శ్రీమతే రామానుజాయ నమః. సమతామూర్తి స్ఫూర్తి ప్రదాత భగవద్ రామానుజుల ప్రవేశం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతో అస్య తదైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. రామానుజులు వారు భూమి మీద ప్రవేశించక ముందు కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంపదయే గౌరవ కారణమై, ధనార్జనయే విశేష ధర్మమై, మోహమే స్త్రీ పురుష సంబంధ సూత్రమై, అసత్యమే జీవన వ్యవహార విజయ మార్గమై, బాహ్యోపాధి వర్గ ఆశ్రయమే ఆత్మకు ప్రయోజనమై జీవించే సమాజం శీఘ్రంగా నశిస్తుంది. పరాశర మహర్షి శ్రీ విష్ణు పురాణం ద్వారా మానవజాతికి చేసిన హెచ్చరిక ఇది. దేహమే సర్వమని భావించి దాని పోషక రక్షణ సుఖము లక్ష్యముగా ఆటవిక మార్గంలో జీవించే మానవుల దృష్టిలో బలమే న్యాయం. ఈ ఆటవిక న్యాయం ప్రాచీన మధ్య యుగాలకు భిన్నంగా ఈ యుగంలో తన రూపురేఖలు మార్చుకొని మానవాళిని కబళిస్తున్నది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం వంటి విలువైన నినాదాలను స్వీకరించినప్పటికీ ఆచరణలో మాత్రం ఆర్థిక ఆటవిక న్యాయమే పెట్టుబడిదారీ విధానం పేరుతో కొనసాగుతోంది. పెడదారి పట్టిన పాశ్చాత్య నాగరికతలోని పెట్టుబడిదారీ పార్శ్వపు పోకడలు భారతీయ సమాజంపై చూపుతున్న దుష్ప్రభావం నుండి బయటపడేదెలా అన్నది భారతీయ సమాజం ముందున్న ఒక సవాలు. విచక్షణారహితంగా ప్రమాదకరంగా సాగుతున్న మానవ ప్రకృతి వనరుల దోపిడీ నుండి సమాజాన్ని పరిరక్షించటమెలా అన్నది ఈ కాలం ముందున్న పెను సవాలు.
ఈ జాతికి ఆదర్శ పురుషులైన ఋషులు అడవుల్లోనే జీవిస్తూ ఆటవిక న్యాయపు ఉచ్చులో చిక్కుకుపోకుండా మానవాత్మను తరింపచేసే దారులు దర్శించారు. అర్ధ కామాలను ధర్మ మోక్షాల మధ్యలో నిలిపి సుఖశాంతులతో జీవించే క్రమాన్ని నేర్పారు. ప్రకృతితో సహజీవనాన్ని, సర్వప్రాణుల శ్రేయస్సును బోధించారు. మానవత్వపు విలువలను అందించిన వీరి బోధన వేద, పురాణ, ఇతిహాస స్మృతుల రూపంలో అక్షరబద్ధమై విలువైన భారతీయ వాఙ్మయంగా విస్తరించింది. ఋషులందించిన ఈ శ్రేష్టమైన భావజాలపు పునాదులపై భారతీయ నాగరికత సంస్కృతులు వికసించాయి. ఈ ఉత్తమ సంస్కారాల సంపదకు వేదం తొలి చిరునామా అయ్యింది. కనుక ఈ సంస్కృతిని వైదిక సంస్కృతి అని పిలిచారు. భరతఖండంలో ప్రభవించడంతో దీనిని భారతీయమన్నారు. వాస్తవానికి సమస్త మానవ జాతి దీనికి వారసులే. ఇది మానవ సౌభ్రాతృత్వాన్ని కోరే విశ్వ సంస్కృతి. అయితే దురదృష్టవశాత్తు ఈ వారసత్వ వైభవం సక్రమంగా సజావుగా బదిలీ కాకపోవటంతో దీనికి కాలదోషం పట్టే ప్రమాదం ఏర్పడింది. గ్రీకుల, రోమన్ల, పర్షియన్ల, మెసొపొటేమియన్ల, మాయన్ల నాగరికత సంస్కృతులు కాల పరీక్షకు నిలువలేక భౌతిక అవశేషాలుగా పురావస్తు పరిశోధకుల పరిరక్షణలో నిలచిన శిథిల కట్టడాలుగా మిగిలిపోయాయి. వాటికి పట్టిన గతే భారతీయ నాగరికత సంస్కృతులకు పట్టనున్నదా? క్రైస్తవ మత తీవ్రతకు తల ఒగ్గి అదృశ్యమైన గ్రీకుల, రోమన్ల మతాల వలె భారతీయ మతాలు మాయం కానున్నాయా? ఇస్లాం మత తాకిడికి శిథిలమైన జొరాస్ట్రియన్ వంటి మతాల మాదిరిగా భారతీయ సంస్కృతి కూడా క్షీణించనున్నదా? క్రైస్తవం, ఇస్లాం తాత్విక శక్తుల సామ్రాజ్య విస్తరణ వ్యూహాలకు సమాధానం చెప్పగల శక్తి ఒక్క భారతీయ తాత్విక చింతనకు మాత్రమే ఉన్నా ఆ శక్తి మరుగున పడిపోతోందా అనే ఆందోళన వర్తమాన భారతీయ సమాజాన్ని కలవరపరుస్తోంది. అద్వైత సిద్ధాంతపు పునాదులపై ప్రచారక మతాలుగా ఉన్న క్రైస్తవం, ఇస్లాములు ఇప్పటికే ప్రపంచంలో అత్యధిక భాగాన్ని తమ స్వాధీనంలో ఉంచుకున్నాయి. రెండు వందల పదిహేడు కోట్ల జనాభాతో క్రైస్తవం, నూట అరవై కోట్ల జనాభాతో ఇస్లాం రెండు వేల పది గణాంకాల ప్రకారం యాభై నాలుగు శాతం ప్రపంచ జనాభాకు ప్రాతినిధ్యం వహిస్తున్నది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.